హలో హాయ్ అండి. ఎప్పటి నుంచో ఒక కాంట్రవర్సీ చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది నన్ను తిట్టుకోవచ్చు, బట్ నేను చెప్తాను చిన్నప్పటి నుంచి చూసింది. ఇప్పుడు మనకు ఈ మీడియా వచ్చిన తర్వాత అంటే మన క్రిస్టియన్ సోదరులు, క్రిస్టియన్స్ అంటే మన క్రిస్టియన్స్ అందరూ, నాకు క్రిస్టియన్ ఫ్యామిలీ చాలా ఉందండి. ఎందుకంటే ఈ వీళ్ళందరూ పోస్ట్ పెడతా ఉంటారు, ఆ పోస్టులు, ఆ చిన్న చిన్న వీడియోస్ అన్నీ పెడతా ఉంటారు. కానీ ఒక్కటిని అలా ఫాలో అవుతారా చెప్పండి? ఒక్కడు కూడా అలా ఫాలో అవ్వడు, ఒక క్రిస్టియన్ కూడా. అది ఎంత ఫిలాసఫీగా చెప్తారో, ఆ దేవుని మొత్తం సమర్పించుకుంటాం మనం మొత్తం. ఒక చర్చికి వెళ్ళామనుకో, మార్నింగ్ పాటలతో స్టార్ట్ అవుతుంది. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. సో అందులో ఎంత మీనింగ్ ఉంది అంటే నీ మనసుని నువ్వు ఇచ్చుకుంటున్నావు మొత్తం. నువ్వు అక్కడ ఫిలాసఫీ ఏం చెప్తారు అది విని బయటకు వచ్చి మళ్ళీ ఒక చర్చిలోంచి ఇలా బయట రాగానే స్విచ్ ఆఫ్, మళ్ళీ నీ స్వార్థం, నీ క్రోమం, నీ మదం అని మళ్ళీ స్టార్ట్. ఎక్కడుంది? ఒక పోస్ట్ పెట్టావు అంటే, ఒక ప్రార్థన చేసావు అంటే దాన్ని నువ్వు కట్టుబడగాలి. నువ్వు దేవుని నువ్వే నమ్మకపోతే ఎవరు ఎలా నమ్ముతారు చెప్పండి? ఎలా నమ్ముతారు? నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవుడా అని నువ్వు ప్రతి సండే, ప్రతి సోమవారం, ప్రతి రాత్రి, ప్రతి మార్నింగ్ నువ్వు ప్రార్థన చేస్తావు. దాన్ని మట్టుకు నువ్వు నిలబడగలుగుతున్నావా? నువ్వు పెట్టే పోస్ట్లో ఆ ఒరిజినాలిటీ ఉందా? నువ్వు అలా ఒక్కటైనా ఫాలో అవుతున్నావా? పోస్ట్ పెట్టేటప్పుడు ఒక్కసారి నువ్వు ఫీల్ అయ్యావు, ఈ ఫీల్ అందరికీ పంచాలని నువ్వు ట్రై చేస్తున్నావు, కానీ నువ్వు అలా ఫాలో అవుతున్నావా? లేదు. నువ్వు ఫీల్ అవుతావు, ప్రార్థన చేస్తావు, ఒక్కటి ఒక్కటి నువ్వు ఫాలో అవ్వు. ఇదండి క్రిస్టియానిటీ. ఎందుకు ఆగిపోయిందో తెలుసా? ఒకప్పుడు 50వ సంవత్సరంలో ఆంగ్లేయులు మన ఇండియాలో క్రిస్టియానిటీ తీసుకొచ్చినప్పుడు కేరళలోని అప్పుడు విపరీతమైన అంటరానితనం, విపరీతమైన అంటరానితనం ఇండియాలో. సో దాన్ని ఎప్పుడైతే ఈ ఆంగ్లేయులు మన హక్కును చేర్చుకొని ఇలా ముట్టుకోవడానికి భయపడేవారు, అలాంటి వాళ్ళు హక్కుకు చేర్చుకొని మిషనరీస్ అందరూ అందరూ గుడిలోకి ఫోర్స్ఫుల్లీ ఎంటర్ చేసేవారు. సో అప్పుడు ఆ మతం మీద అభిమానం, ఆప్యాయత, ప్రేమతో అందరూ చేరారు, అందరూ వెళ్ళారు. తర్వాత ఈ 2000 వచ్చేటప్పటికి ఈ బ్లెస్సింగ్స్, ఈ ప్రేయర్స్ పెరిగిపోయి ఇలాగ బ్లెస్ చేసి నీకు నీ కాళ్ళు చేతులు బాగున్నాయి, నీకు నీ నడువు నొప్పులు తీసేశాను, ఇలాంటివన్నీ క్రియేటివ్. ఆల్రెడీగా మనుషులు జనాల్లో ఉంటారు, జనాల్లో ఉండి వీళ్ళు మనుషులే ఉండి ఈ మైక్లో చెప్పేటప్పటికి వాళ్ళు బయటకు వచ్చా నాకు నడుము నొప్పి పోయింది, కాళ్ళు నొప్పి పోయింది అనేటప్పటికి జనాలు చాలామంది జాయిన్ అయిపోయారు.
ఇప్పుడు అంత మీడియా పెరిగిపోయింది. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు, ఇక్కడితో ఆగిపోయింది క్రిస్టియానిటీ. ఇంకా కొత్త వాళ్ళు ఎవరు జాయిన్ అవ్వరు, ఉన్నవాళ్ళు వెళ్ళిపోతారు తప్ప. తెలుగులోకి ఉంటారు బాబాలు, వాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు. కానీ అంతా ఇన్నోసెంట్స్, చదువు రాని వాళ్ళు. ఇక్కడ అంతా చదువు వచ్చిన పెద్ద చదువుకున్న వాళ్ళు. సో నువ్వు ఎప్పుడైనా పోస్ట్ పెట్టేటప్పుడు జాగ్రత్త చూసుకో, నువ్వు ఫాలో అవుతున్నావా, నువ్వు తెల్లారులేసి నువ్వు సమర్పించుకుంటావు చర్చిలకి, ఇది నా ప్రార్థన ద్వారా, పాటల ద్వారా నా మనస్సును, బ్రెయిన్ని, నా ఆలోచనని అన్నీ ఇచ్చేస్తావు. కూడా 12 1 గంట అవ్వగానే మళ్ళీ అదంతా షిఫ్ట్ డిలీట్. నెక్స్ట్ ఇంకోటి లాస్ట్గా, నువ్వు దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు నేను అని నువ్వు ప్రార్థిస్తావు కదా, నీ ఐడెంటిటీ చెప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 100 కోట్ల మంది, 140 కోట్ల మంది ఇండియా జనాభా, నేను ఎవరు గుర్తు, దేవుడు ఎక్కడ గుర్తుపెట్టుకుంటాడు? నేను అంటే అయిపోతుందా? నేను శ్రీనివాసు అంటే సరిపోతుందా? తెలీదు. నీకు నిజంగా దేవుడు గుర్తించాలంటే నీ ఐడెంటిటీ ఫుల్గా చెప్పాలి. లేదా నువ్వు ఆధార్ నెంబర్ చెప్పు, this is my Aadhaar number అని చెప్తే తెలుసు. 100 కోట్ల మంది జనాలు, నువ్వు ఏ పని 100 కోట్లు, 140 కోట్లు ఒక ఇండియా, అలాంటి ఎంటైర్ గ్లోబ్ ఎంత వేల మంది ఉంటారు. అది కాకుండా చనిపోయిన వాళ్ళు కూడా ఫాలో అప్ ఉంటుంది. వీళ్ళందరినీ నీకు అదే పనిగా చూసుకోడు. నువ్వేం మదర్ తెరిసా కాదు, ఇలా నేను అనగానే అంటే గుర్తువడానికి ఒక మదర్ తెరిసా లాంటి వాళ్ళకే నేను అనగానే ఆయన ఓకే ఆయన ఏమా అని అడుగుతారు. సో నువ్వు ప్రార్థన చేస్తావంటే నీ ఐడెంటిటీని, నేను పెందుర్తిలో ఉంటాను, నా పేరు ఇది, నాది ఇది అన్నీ ఆయనకి గుర్తు చేయి. అప్పుడు నీ బాధని ఆయన చెప్పుకో, అప్పుడు ఆయనకి కనెక్టివిటీ అవుతుంది. లేకపోతే ఎవరో వందల ఇన్ని కోట్ల మంది జనాల్లో నువ్వు ఎవరివే ఆయన గుర్తెట్టుకోవడానికి మనలాగా మదర్ తెరిసా కాదు. నువ్వు అది ఆధార్ నెంబర్తో చెప్పు, ఒకటే ఉంటుంది ఆధార్ నెంబరు. లేదా నేను, నా పేరు, నా ఊరు, నా నీకు అని ఇంట్రొడ్యూస్ చేసుకొని అప్పుడు స్టార్ట్ చేయి. అది ప్రార్థన సిస్టమ్. ఓకేనా? బాయ్. సారీ.